మన భారతదేశంలో ఇటీవల కాలంలో బయటపడుతున్న శాసనాలు ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. కొన్ని శాసనాలు రాజుల విజయగాథను గురించి, మరికొన్ని దేవాలయాలకు అర్పించిన దానాల గురించి, ఇంకొన్నిటిలో చెరువులు, నూతులు నిర్మాణాలకు సంబంధించిన శాసనాలు దర్శనమిస్తున్నాయి. కానీ ఈ వీడియోలో మనం చర్చించుకోబోయే శాసనం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇది 500 ఏళ్లది కాదు, 1000 ఏళ్లది కాదు, దాదాపు 3400 ఏళ్ల పురాతన శాసనం. అందులోనూ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ శాసనంలో హిందూ వైదిక దేవతలు, ఇంద్రాది దేవతలు ప్రస్తావించబడ్డారు. ఇంత అద్భుతమైన శాసనం మన దేశంలో ఎక్కడ దొరికిందని ఆలోచిస్తున్నారా? మీరు అనుకున్నట్టు ఇది మన దేశంలోని శాసనం కాదు, ఎక్కడో వేల మైళ్ళ దూరంలో ఉన్న టర్కీ దేశంలోనిది అని చెబితే మీరు ఆశ్చర్యపోవాల్సిందే. ఇక పూర్తి వివరాల్లోకి వెళితే, సుమారు 3400 సంవత్సరాల క్రితం నేటి టర్కీ ప్రాంతంలోని అనటోలియా పర్వతాలలో హిటియట్ అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని మొదటి సుప్పీలూలుమా పాలిస్తుండేవాడు. అదే సమయంలో యూఫ్రటిస్ నదీ తీరాల్లో నేటి సిరియా, ఇరాక్ భూభాగాల్లో మితన్న రాజ్యం ఉండేది. ఈ రెండు శక్తివంతమైన సామ్రాజ్యాల మధ్య ఆధిపత్యం కోసం పరస్పరం ఘర్షణలు జరుగుతుండేవి. ఈ మితన్న రాజ్యాన్ని తుష్రట్ట అనే రాజు పాలిస్తుండేవాడు. ఇతనికి మూడవ శతుర్ణ, సత్యవజ అనే కుమారులు. రాజ్యం మీద కన్నేసిన సుతర్ణ దురాశతో తండ్రిని హతమార్చి సింహాసనం చేజెక్కించుకున్నాడు. దీన్ని అడ్డుకున్న సత్యవజపై సైన్యాన్ని పంపడంతో అతని ప్రాణాలు కాపాడుకోవడం కోసం రాజ్యం విడిచి పారిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న హిటియట్ రాజు సుప్పీలూలుమా దీనిని తన రాజ్య విస్తరణకు అనువైన అవకాశంగా భావించాడు. సత్యవజను తన రాజ్యంలోకి ఆహ్వానించి అతనికి తలదాచుకునే ఆశ్రయం కల్పించాడు. ఈ విధంగా సత్యవజను తన పక్షానకు మలుచుకోవడంలో విజయవంతుడయ్యాడు. నీ శత్రువులను నేను సంహరిస్తాను, నీ సింహాసనాన్ని మళ్ళీ నీ చేతుల్లో పెడతానని ప్రతిజ్ఞ చేశాడు. ఇందుకు ప్రతిఫలంగా మితన్న రాజ్యాన్ని తన సామ్రాజ్యంలో భాగంగా చేర్చాలని, సత్యవజను సామంతరాజుగా కొనసాగాలని సుప్పీలూలుమా ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడు. ఈ వివరాలన్నీ శిలాఫలకంపై చెక్కించి అప్పటి హిటియట్ రాజధాని హుట్టూసా ప్రాంతంలో శాసనం వేయించారు. ఆ శాసనంలో సుప్పీలూలుమాకు మరియు మితన్నరాజు సత్యవజకు మధ్య జరిగిన శాంతి ఒప్పందానికి సనాతన వైదిక హైందవ దేవతలైన మిత్ర, వరుణ, ఇంద్ర, అశ్విన్లను దైవ సాక్ష్యాలుగా పేర్కొనడం జరిగింది. అంటే ఆనాటికే సనాతన వైదిక ధర్మ సాంప్రదాయాలు దశ దిశలా వ్యాపించాయి అనడానికి ఒక బలమైన సాక్ష్యాధారంగా ఈ 3400 సంవత్సరాల పురాతన శాసనం నిలుస్తుంది.